లక్షలు వివేకానంద రెడ్డికి ఇచ్చాడు. ఇదంతా నేను చెప్పట్లా, సిబిఐ చెప్తోంది.
హ్మ్. అది. ఓకే. హ్మ్.
సిబిఐ సుధాసింగ్ దర్యాప్తులో చెప్పినటువంటి నిజాలే రిమాండ్ రిపోర్ట్లో పెట్టినాయి.
రిమాండ్ రిపోర్ట్‌లో పెట్టారు ఇవన్నీ. హ్మ్.
అవన్నీ కోర్టులో ప్రొడ్యూస్ చేసిపోయారు, బయట కూడా చెప్పలేదు, కోర్టులో సబ్మిట్ చేసిపోయారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఒకటి నడిచింది.
హ్మ్.
ఆ తర్వాతన ఆ ఇష్యూ తర్వాతన కథ ఏం మారిందంటే అది కాదు, అదంతా వేగ్గా తేలింది.
హ్మ్.
ఇక అప్పటి నుంచి ఈయన శాంతం ఇంటి ముఖంలో అయిపోయాడు.
అది. అవును.
ఆ టైంలో jagan ఈ పని అప్పచెప్పడం, ఈ జమ్మల మడుగు ఈ కథలో తిరుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో మందు కొడితే చాలు ఇతను మనిషి కాదు సునీల్ యాదవ్.
అది. అవును. అవును.
మందు కొట్టి దస్తగిరికి ఆ డాష్ డాష్ గాడు డబ్బులున్న ఇంట్లో వాడు నాటకాలు ఆడుతున్నాడు, మనం వెళ్ళి వేసేస్తే తెలుసుద్ది పదా అని చెప్పేసి వెళ్ళి ఏబిచ్చింది అతను.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఇద్దరు కలిసి వాళ్ళిద్దరు కలిసి వేశారు.
హ్మ్. అవినాష్ రెడ్డికి తెలీదు ఇదంతా.
అవినాష్ రెడ్డికి తెలియదు, డాక్యుమెంట్లు అన్నటువంటిది అతనికి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఏది ఈ షమీంకి సంబంధించిన డాక్యుమెంట్లు ఉన్నాయి అన్నటువంటి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సునీల్ యాదవ్కి ఈ విషయం ఎవరు చెప్పుంటారు?
హ్మ్.
డాక్యుమెంట్లు అసలు డాక్యుమెంట్లు ఎక్కడికి పోయినాయి?
హ్మ్. హ్మ్. దస్తగిరికి తెలిసుండాలి. హ్మ్.
అది దస్తగిరి డాక్యుమెంట్లు అని రా చెప్పాడు కదా క్లియర్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు కథ అది.
హ్మ్.
ఇందులో ఏంటంటే ఇక తర్వాత బయటకు వచ్చాక ఎవడూ పట్టించుకోవట్లేదండి దస్తగిరి.
అవును.
పద్నాలుగు లక్షలు ఇచ్చేవాడు లేడు, ఆయన ఏం చచ్చిపోయాడు, లోపలంతా ఎతికారు, తర్వాత డబ్బులేమో ఐదు బేసులు దొరక.